రే సుబ్రహ్మణ్య, సుబ్రహ్మణ్య,
ఏంటి ఏంటో సత్యపండు, సిటీ మొత్తం పైన అరుస్తున్నావు, ఏం జరిగింది?
నేనెక్కడ అరిచాను రా, జస్ట్ పిలిచానంతే.
నీ బొందగాని ఏంటి కాలనీ మొత్తం మా ఇంటి ముందు తీసేశారు?
మీకు కాస్త గడ్డి పెడదామని.
ఏ మీరు తినగా ఇంకా మిగిలిందా?
శర్మ, నీ పద్ధతి ఏమీ నచ్చలేదు.
ఏమైంది?
ఏమైందా? ఏసీ కంపార్ట్మెంట్ లాగా కాముగా ఉండే మన కాలనీని జనరల్ కంపార్ట్మెంట్ కంటే ఘోరంగా తయారు చేశావు.
చూడండి, ఇన్నాళ్ళు ఈ ఏరియాలో రౌడీజం చేసేవాళ్ళు పగలు మాత్రమే చేసేవాళ్ళు. ఇప్పుడు మీరు ఇంట్లో పెట్టుకున్న బుల్లెట్ బాబు రాత్రిళ్ళు కూడా మొదలు పెట్టాడు.
వాడు ఆడవాళ్ళందరి చేత రికార్డింగ్ డాన్స్ చేయించాడు.
వాడిని మీరు ఖాళీ చేయిస్తారా, లేకపోతే అసోసియేషన్ మీటింగ్ పెట్టి కాలనీ నుంచి మిమ్మల్ని ఖాళీ చేయించమంటారా?
బాగుందయ్యా, ఆ కుర్రాలు ఖాళీ చేయించడానికి ఈ రౌడీని తీసుకొస్తే మీరు నన్నే ఖాళీ చేయిస్తారా?
అవన్నీ మాకు అనవసరం, ముందు రౌడీ వెధవని ఖాళీ చేయించండి.
అయితే ఓ పని చేయండి, ఆయన్నే పిలుస్తాను, డైరెక్ట్ గా మీరే ఆయనతో చెప్పండి. బుల్లెట్ బాబు గారు, బుల్లెట్ బాబు గారు. బుల్లెట్ బాబు పేరు చెప్పగానే ఒక్కరు ఒక్కరంటే ఒక్కరు లేరు.
కరెక్టే.
ఒరే సత్యపండు, నువ్వెక్కడికి? నిన్ను బుల్లెట్ బాబు పిలుస్తున్నాడు.
నన్ను మా ఆవిడ పిలుస్తాంది సార్, నాక్కడే ఉండమను, నువ్వు వచ్చేస్తున్నానా?
వీరికి నా మీ సంగతి నాకు తెలీదా?
విమలా, ఒక కప్పు కాఫీ పడరా.
అలాగే.
వెళ్ళిపోవాలి.
ఏంటి వెళ్ళిపోతున్నారా? వాడికి ఖాళీ చేయలేదు కదా? వాడికి ఖాళీ చేయలేదు కదా అని చెప్పేశారా?
చేస్తా అని చెప్పారు.
అది బుల్లెట్ బాబా మజాక. ఎప్పుడు చేస్తామని చెప్పారు?
ఒక వారంలో చేస్తారని చెప్పారే.
వారం రోజులే?
అవును సార్.
సార్
ఇప్పటికిప్పుడు అంటే కష్టం కదా సార్.
సార్ సార్
ఖచ్చితంగా వారం లోపు ఖాళీ చేస్తాం సార్.
ఆ సార్ సార్ అనే పదం పంజాబ్ ఎంత మధురంగా ఉందయ్యా, కానీ ఆ వన్ వీక్ టైమే కొంచెం వీక్ గా ఉంది.
పోనా పనిచేయనా? ఐదుగురులో వినేసారా, మిగతా నలుగురు.
అయ్యో అంత పని చేయకండి, వాళ్ళు ఎప్పుడు ఖాళీ చేయాలనుకుంటే అప్పుడే చేయమనండి.
నాకేమన్నా షుగర్ ఉందనుకున్నా మేలాగా పోయి షుగర్ కలిపారా బో.
సార్ మీరు ఎప్పుడు వెళ్తారు?
ఏ అర్జెంటా? సరే పోనా.
మీరు కాఫీ దాకా వెళ్ళాకే నేను వెళ్తాను. ఏంటో అత్తమామ నన్ను భయపెడతావు?
అతి త్వరలో నిజంగానే భయపడబోతున్నావు.
నోటితో చెప్పచ్చు కదా.
విధులు కూడా నోటితోనే వేస్తారు. అరే మీరు లోపలికి వెళ్ళండి రా. బుల్లెట్ బాబు వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇంకో రౌడీని తీసుకొచ్చి మిమ్మల్ని ఇరక్కుమ్మేశారు అనుకో, మీ పరిస్థితి ఏంటి?
ఆటో ఇది చాలా అన్యాయం. ఇదే ఐడియా నాకిచ్చి ఇప్పుడు ఈ ఐడియా వాళ్ళకి ఇస్తావా నువ్వు?
ఇవాళ రేపట్లో యూత్ కి మనం ఐడియాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళే ఇన్స్పిరేషన్ తీసుకుంటారు. అదిగో కాలేజీ నుంచి వస్తుంటే రౌడీ మీ అమ్మాయి పొలమట్టు తీసుకెళ్లి కిడ్నాప్ చేసి బెదిరించి ఫోన్ చేశారనుకో, ఏం చేస్తావు?
బుల్లెట్ బాబు, బుల్లెట్ బాబు, మీరు వారం రోజుల పాటు ఇక్కడే ఉండి వాళ్ళని ఖాళీ చేయించి అప్పుడే వెళ్ళండి.
వర్క్ ఇవ్వండిరా వర్క్ ఇవ్వండిరా అంటే తక్కువ ఇల్లు ఖాళీ చేసే ఉద్యోగం ఇచ్చారు. ఏంట్రా ఈ పత్తి వ్యాపారం? ఆల్ గుట్లేకే బాల్. బతిలాడు బతిలాడు.
బుల్లెట్ బాబు గారు, ఈ కేసులో మిమ్మల్ని నమ్ముకున్నాను, మీరు కొంచెం.
సరే, మీకోసం కాకపోయినా విమల కోసం ఉంటా.
విమల కోసమా?
కెలుక్కు, బాగా కెలుక్కు. ఇదిగో విమల ఒకసారి పంపి.
పంపి
నాకు కూడా ఒక కప్ కాఫీ పంపని చెప్పు.
పాప మంచి లేత చేపలా ఉందిరా.
ఏం పాప, రాత్రి కాపలాకి రానా?
అక్కడ రౌడీ వెధవలు ఉన్నారు, మనం వెనక్కి పోదాం.
వాళ్ళకేంటి భయపడేది, రావే. నాన్న కాలేజ్కి వెళ్ళొస్తాను. విమల మార్కెట్ వైపు వెళ్ళకే, అక్కడ రౌడీ వెధవలు గొడవ చేస్తున్నారు.
ఊరి త్రాసులు, వాడికి వేరే పనేం లేదనుకుంటా. ఎందుకైనా మంచిది, నువ్వు కూడా ఇటు వెళ్ళమ్మా.
ఇటు వెళ్తే చాలా దూరం నాన్న.
అటెళ్తే నువ్వు నాకు దూరం అయిపోతావు, ఇటు వెళ్ళు.
సరే బాబు సార్.
మళ్ళీ ఆయన ఎందుకే?
చెప్తాగా.
ఏ ఆటో?
అరవై రెండు రూపాయలు ఉంటే సిగరెట్ కొనుక్కొచ్చి. నెక్స్ట్ సండే కడప జయప్రకాష్ రెడ్డి గారు నేసేయాలరా.
అవునా? సరే.
చూసారా, ఇంట్లో ఉన్నప్పుడేమో రామదాసులో స్నేహలాగా ఉంటుంది, బయటకు వచ్చినప్పుడు Mumaith Khan లాగా తయారైపోయింది.
వాట్ విమో, పిలిచావా డియర్?
విమ్ము అంటే విమ్ము డ్రమ్ము లాగా.
ముద్దు పేరండి.
వద్దు బాబు, చాలా ఇబ్బందిగా ఉంది.
ముద్దు పెడితే ఇబ్బంది కానీ ముద్దు పేరు పెడితే తప్పేంటమ్మా?
బాబు సార్, ఇక్కడ మీకు సరైన వర్క్ లేదు లేదు అంటున్నారుగా, నాతో రండి, మీకు వర్క్ చూపిస్తాను.
అదేంట్రా వర్క్ అంటుంది?
నాకు మాత్రం ఏం తెలుసు, నువ్వు వెళ్ళి వస్తా.
నమ్మచ్చా?
అరే అరే అరే, జీవితం అంటే నమ్మకం రా. స్టార్, ఆటో స్టార్ రావాల్సిన టైంకి వస్తాడు, వెళ్ళు.
నా పేరు నరసింహ, ఇంటి పేరు నరసింహ, నా ఊరు. Come on, ఎక్.
బాబు సార్, ఇక్కడ మూడు రౌండ్లు.
ఏ?
చెప్తాగా.
ఏంట్రా బిల్డప్ ఇస్తున్నావు?
బిల్డప్
బిల్డప్ అయితే ఏంటి?
నీ బాయ్ ఫ్రెండా?
కాదు, మ్యాన్ ఫ్రెండ్.
మ్యాన్ ఫ్రెండ్ అంటే?
మగాడని చెప్తున్నాను.
ఏంట్రా నువ్వు మగాడివా?
ఓయ్, మర్యాదగా మాట్లాడు. ఈయనెవరో తెలుసా?
ఎవడు?
బుల్లెట్ బాబు. చూసారా, మీ పేరు చెప్పగానే ఎలా పారిపోయారు.
బండి ఇప్పుడు ఆగిపోవాలా?
మంచి ఛాన్స్ మిస్ అయింది.
ఏంటది?
అదే, మీరు ఇవాళ వాళ్ళ అంతు చూస్తారేమో అనుకున్నాను.
బా పోన్లేదురు, ఏదైనా మన మంచికేగా. అదే నువ్వేం బ్రహ్మాండమైన వర్క్ ఇచ్చావు, అదే మిస్ అయిపోయింది.
మిస్ అవ్వలేదు, వర్క్ ఇంకా స్ట్రాంగ్ అయింది.
అదేంటి ఆ వెధ ఉన్నారా వెధవలు, ఆ చేతిలో కత్తులు ఎందుకు?
కత్తులుంటేనేగా ఫైట్ లో థ్రిల్ ఉండేది. రెచ్చిపోండి, హై స్పీడ్ లో రెచ్చిపోండి.
అంటే స్ట్రాంగ్ చేస్తున్నాను.
Good good.
Bullet వీళ్ళు నాకు, వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను. ఆటో స్టార్ స్టార్ట్ చేయను, స్టార్ట్ చేస్తే ఆగను.
ఓ పోరగా స్టార్ట్ చేయను, చేస్తే వ్యాపారం పెద్ద బిల్డ బిడ్డ వదరా.
ఇప్పుడు అదే చెప్తున్నాను రా, నేను స్టార్ట్ చేయను, చేస్తే ఆగను.
అమ్మ నా కొడక జంప.
అరే నువ్వేనారా బుల్లెట్ బాబు అంటే?
నువ్వేనా సైకిల్ సీన్ అంటే?
ఏమ్రా మజాక్ చేస్తున్నావురా?
జోకానా?
మంచిగా వచ్చినవురా మా ఏరియాకు. చాలా రోజులతో మా పోరలు ఎత్తుకుతుర్రా నీ గురించి.
అనా అందరు చూస్తున్నారు, ఈ అమ్మాయిని కాలేజీలో దింపొచ్చిన తర్వాత మాట్లాడుకుందాం మనం.
అయ్యో, నాకు ఈరోజు కాలేజే లేదు.
నువ్వు ముయ్యమే
మస్తాన్ గాని చెయ్యను చూసినవురా?
మస్తాన్ చెయ్యా. వాడెవడన్నా?
పీటర్ గాని తమ్ముడు,
పీటర్ తమ్ముడా? వాడెవడే?
శాస్త్రి గాని కొడుకు.
ఆ శాస్త్రి గారు అబ్బాయా? మస్తాను, పీటర్, శాస్త్రి, ఈ ఫ్యామిలీ ఏదో పెద్ద తేడా కనిపించలేదనా?
ఏమ్రా నకరాలు చేస్తున్నావు? ఇప్పుడు మస్తాన్ ఏ పరిస్థితిలో తెలుసా?
ఏ పరిస్థితులు ఉన్నాడనా?
అరే కడుక్కునే చేతులు అన్నం తింటున్నారా? నువ్వేంద్రా
అన్నా అన్న కాంప్రమైజ్ అయిపోతా.
ఏ కాంప్రమైజ్ ఏం వద్దు,
ఏంటిరా కాపాడ్మెంట్?
అన్నా నాన్న ఉండనా?
వాళ్ళని కొట్టండి కొట్టండి.
అయ్యో పడిపోయావా? మూతేందన్నా కోతిలాగా అయిపోయింది.
నన్ను కొట్టిందో వాళ్ళు లేర్రా. ఇక నిన్ను ఏం చేస్తారా? గండి మైసమ్మ వెనక్కి వెళ్తాను వాళ్ళు తీరి. అబ్బో అమ్మో, అరే అన్నం రా గుండు, అరే అరే గుండు నేను రా.
అన్నా బాంచన్ని కాలు మొక్తానే, నువ్వని తెలియక నేను కొట్టేశాను.
హే, నీ ఫస్ట్ పెళ్లి కొడుకే, మిస్ అయిన పెళ్లి కొడుకు, మిస్అండర్స్టాండింగ్ పెళ్లి కొడుకు. హే, ఇతనేంటే ఆ రోజు అంత భయపడ్డాడు, ఈ రోజు ఓ అదరగొట్టేస్తున్నాడు.
నడిచి వచ్చే స్టైల్ చూడు, కళ్ళలో పొగరు చూడు, అందమైన స్టైల్ చూడు, మీసంలో పొగరు చూడు, గుండెలో దమ్ము చూడు, చూడు ఇయమా చూడు, అబ్బా చూడు.
అలా ముగ్గురిని ఫటాఫట్ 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 ఎడా పెడా కొట్టేసి కిందేసి రుద్దేసి కుమ్మి పడేసాడు నాన్న. ఇలా వాళ్ళని పైకి లేపి,
అయ్యో, బంగారం అంటే ఆ పంచి నాశనం చేసావు కదే.
వెద పంచ పోతే పోయింది నాన్న, కొత్తది కొనుక్కోవచ్చు. ఈ రోజు మార్కెట్లో నా పరువు పోయింటే నాన్న ఆ రౌడీ వెదవల్ని ఇటు తన్ని అటు తన్ని ఒక్క కిక్ ఇచ్చేసరికి వాడి చేతిలో ఉన్న కత్తి స్లో మోషన్ లో ఇలా పైకి.
ఓహో,
అయ్యో నాన్న, నొప్పిగా ఉందా?
అబ్బా లేదమ్మా, మెత్తగా తగిలి హాయిగా ఉంది.
ఎస్ నాన్న, నాన్న బాబు సార్ కూడా సేమ్ ఇలాగే ఫైట్ చేశారు నాన్న. ఫైట్ అయిన తర్వాత ఆయన ఇలాగే నా దగ్గరికి నడుచుకుంటూ వచ్చారు నాన్న.
మొదటి రోజు కదా టెన్షన్.
నాన్న, ఆయనకింకా పెళ్లి కాలేదంట.
ఎవరికే?
ఇంకెవరికి? ఆ బుల్లెట్ బాబు గారికి.
ఇప్పుడు ఆయన గురించి ఎందుకు?
ఏం లేదు నాన్న, నేను ఇంతవరకు ఇంత డేరింగ్ అండ్ డాషింగ్ కుర్రాన్ని చూడనే లేదు. సరే సరే, మీరు పడుకోండి, గుడ్ నైట్.
ఈ ప్రేమ కథ ఏ ఊరెడుతుందో ఏమిటో.
ఏం నాన్న ఎంత తొందరగా లేచారు?
అసలు పడుకుంటేనే కదా లేవడానికి.
నువ్వెందుకు తొందరగా లేచావు?
ఇప్పుడు లేవకపోతే టైం ఎలా సరిపోతుందన్నా? బ్రష్ చేయాలి, స్నానం చేసి పూజ చేయాలి, పాలు కాచి కాఫీ పెట్టాలి. లేవగానే ఆయన కాఫీ తాగే అలవాటు ఉందిగా.
ఆయన ఆయన ఎవరు?
బుల్లెట్ బాబు గారు.
ఆయన అంటే ఆయన, ఇదేదో సొంత పిల్లల.
శంకర్ దాదా శంకర్ దాదా శంకర్ దాదా జిందాబాద్.
ఏ ఆటమన్నారు?
ఏంటి హౌస్ ఓనర్?
నాకేం నచ్చలేదు.
ఏంటి ఈ పాట నచ్చలేదా? మెగాస్టార్ చిరంజీవి గారికి నచ్చిందయ్యా.
నాకు నచ్చదు నీ పాట కదా. నువ్వు నాకేం చెప్పావు?
మరి
ఆ కుళాయి ఇంటి వచ్చి ఖాళీ చేస్తాను కదా.
అందుకే బుల్లెట్ బాబు పైన ఉంది.
బుల్లెట్ బాబు ఎందుకు కాదు ఉంది.
మరి లేకపోతే వాళ్ళ బావ ఇంట్లో నుంచి వెళ్ళగొడితే ఇక్కడ తిష్టేశాడు అనుకున్నావా?
ఏయ్ వాడు, నువ్వు, నేను, అమ్మాయి, ఏంటి సంగతి?
మందత్తం సినిమాలో కట్ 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 చెప్పు, ఒకే లైన్ లో క్లియర్ గా చెప్పు.
నాకు ఇమోషన్ వచ్చినప్పుడు నాకు మాటలు ఇలాగే వస్తాయి. ఒకే మాట చెప్తున్నాను, ఆ బుల్లెట్ బాబు నువ్వు వెంటనే వెళ్ళిపోమని చెప్పు.
నీ మాటలు కానీ విన్నాడంటే నీ తల తీసేస్తాడు.
ఆ భయపడే రోజులు ఎప్పుడో పోయాయి. ఆ
తినే
ఉత్తితేనా? అంటే వాడిని వెళ్ళిపోమని చెప్పు. ఏంటది ఇది కూడా ఉత్తితేనా?
నిజమే, బుల్లెట్ బాబు ఎవరిని వేసాడు.
అమ్మ వేసేసాడు అతడికి.
విమలా, బుల్లెట్ బాబు కోసం.
బుల్లెట్ బాబు పైన ఉన్నాడు.
బాబు బుల్లెట్ బాబు
విమలా, విమలా,
ఏంటన్నా
ఏం చేశాడయ్యా? ఏం చేశాడయ్యో?
అయ్యో ఏమైంది?
రక్తం కూడా కారిపోతుందన్నా, ఏం జరిగిందో ఏంటో.
నరికేశాడయ్యో.
ఆటో పిలవండిరా.
ఆటో అయితే వాడు వల్ల కాడికి వెళ్తాడు. ఎవరిని కాల్ కార్ని పిలవండి, చిట్టి కాల్ ట్యాక్సీని పిలవండి.
అటో ఏంటో ఈ గొడవ?
ఏంటా ఏంటి ఏం జరిగిందా?
ఏం జరిగింది?
పిచ్చి పిచ్చిగా ఉందా? ఏం జరిగిందని అడుగుతావు? నువ్వేగా బాబాను కాల్ చేయమన్నావు, బాబాన్న మా నేర్చాడు.
శివ శివా,
ఏ పెద్ద మనిషివే నువ్వు, మళ్ళీ మా వాడిని వచ్చిన ప్లేస్కి పంపిస్తున్నావు కదయ్యా.
వచ్చిన చోటు కంటే
జైలుకయ్యా, జైలు నుంచి డైరెక్ట్ ఇక్కడికి వచ్చాడు, మళ్ళీ ఇక్కడ నుంచి జైలుకి వెళ్ళిపోతున్నాడు.
జైలుకా? ఎందుకు?
తల పొగలు కొడితే జైలు కాక హనీమూన్ దుబాయ్ పంపిస్తారా?
ఏ మరీ భయపెడుతున్నావు నన్ను.
భయపడుతున్నానా? సరే రే, ఆ కాల్ ట్యాక్సీ క్యాన్సిల్ చేసి వన్ డబల్ జీరో ఫోన్ చేయండి.
ఆ నెంబర్ ఎవరిది?
పోలీసులు, నేను దీన్ని మర్డర్ కేసు చేస్తా, నిన్ను ఇరికిస్తా.
ఏ ఆగు, auto ఆగు, ఆటో ఆటో ఆగోయా, ఆటో ఆటో.
Police police one double zero.
నాన్న ఆయన ఇక్కడే ఉన్నారు.
బాబా బాబు బాబా బాబు, మా తాతల గారి నుంచి పోలీసులు ఇంతవరకు మా ఇంట్లో అడుగు పెట్టలేదు.
నువ్వేం కంగారు పడకు, ఇప్పుడు పెడతారు కదా.
దేనికి?
ఈ ప్లాన్ ఇచ్చింది నువ్వే, ఈ మర్డర్ ప్లాన్ నీదే కదా.
అయ్యి బాబాయ్, ఆ పులి బాబు గారు మీరే నన్ను రక్షించాలి.
ఏయ్ ఏయ్ ఏదో ఒకటి చేయరా.
ఏదో మొహమాటం.
ఏం చేసినా తొందరగా చేయండి బాబు.
ఓ వెయ్యి, రెండు వేలు, ఓ ఓ పదివేలు ఉన్నాయా?
పదివేల దేనికి?
ఆ హాస్పిటల్ తీసుకెళ్ళాలా? నర్సులకి, డాక్టర్లకి, పోలీస్ కంప్లైంట్లకి, పోలీసులకి ఎన్ని కథలు ఎన్ని కథలు.
పదివేలు ఎక్కువయ్యా.
అయితే ఓ పని చేయి, ఈ బ్యాంకులో వేసుకుని నువ్వు జైలు వెళ్ళి కూర్చో.
ఇదిగో పదివేలు. ఇక మీద నా నోటి నుంచి ఎవరిని ఖాళీ చేయమని మాట రాదు.
వచ్చింది కదా Call taxi, బాడీ తీసుకెళ్ళడానికి.
ఏంటి? దేనికి?
రే బాడీ ఎక్కించండి రా. అసలు ఏం జరిగిందిరా?
ఏం లేదురా, ఉదయం సిగరెట్ తాగుతూ మేడ మీద నిలబడ్డా, ఏదో వెనకాల సౌండ్ అయింది. ఏంట్రా అని చూస్తే వీడు వాటర్ ట్యాంక్ మంచి దూకి సూసైడ్ చేసుకోపోయాడు. వెనకాల నుంచి వెళ్ళి చొక్కా పట్టుకున్నా, ఆ చేయి జారి వీడి తల వెళ్ళి గోడకు తగిలి పగిలిపోయింది.
అయినా ఆత్మహత్య చేసుకోవాల్సినంత అవసరం వీడికే వచ్చింది.
లవ్ ప్రాబ్లం అన్నా.
తను తాళి కట్టించుకునే లాస్ట్ మినిట్ వరకు నా కోసం వెయిట్ చేస్తానంది.
అందుకే ఏం చేయాలో తోచక
ఆత్మహత్య చేసుకున్నావా? కార్తని
బాబన్న, నువ్వు తలుచుకుంటే అమ్మాయిని పెళ్లి మండపం నుంచి తీసుకురావచ్చన్నా.
ఎట్టా కనబడుతున్నారా? బుల్లెట్ బాబు ఇల్లు ఖాళీ చేయించడానికే చాలా చాలా బాధపడ్డాడు. ఇప్పుడు అమ్మాయిని నెప్పొచ్చి బ్రోకర్ పని చేయమంటారా?
వాళ్ళు అనలేదురా, నువ్వు మూసుకో. రేయ్, రేపు పెళ్ళైనింటికి రా.
రేపు పొద్దున టెన్ ట్వంటీకి ముహూర్తం.
భోజనాలు ఎన్ని గంటలకు?
మధ్యాహ్నం పన్నెండు గంటలకన్నా.
రేయ్, నీ ఎవ- ఎప్పుడు ఎప్పుడు తిండిపిచ్చారా? రేయ్, రేపు వీడిని హాస్పిటల్ నుంచి నేరుగా రిజిస్టర్ ఆఫీస్ తీసుకురండి రా. ఏ కళ్యాణ మండపం రా?
సవే.